మేము ఇది కోస్తున్నాము. ఏంటి లాకలన్నీ చూడు, ఏమీ లేకుండా ఏమైనా ఉంటే అది ఎగురుది అనమాట. కాబట్టి కోసేస్తున్నాం. వీళ్ళు కష్టాలు మాట్లాడుతున్నారు. అప్పుడు రైతులు ఎట్లా రేషన్ మేపినామనేది మాట్లాడుకుంటారు వీళ్ళు. అట్టా రోజుకి ఎన్ని మేతలు, 6 మేతలు వేస్తా ఉన్నారంట ఇప్పుడు రోజుకు. ఇప్పుడు 2 మేతలే. అట్లా ఇట్లా కోసేస్తే ఏమవుతుందంటే చూడు, ఒక్క లాక్ కానీ లేకుండా కోసేస్తున్నాం, అది బాగా ఇగురు వస్తుంది. అట్లా చూడు, అంతా కోస్తున్నాం, ఒక లాక లేకుండా ఏమీ లేకుండా, దాంట్లోకు ఆకు లేకుండా అంతా జిగిరేస్తున్నాం చూడండి. ఇట్లా ఇట్లా చేస్తే బాగా ఇగురు వస్తుంది, లేకుంటే ఇగురు రాదు. కాబట్టి అది లేకుండా మీరు నీట్గా చేసుకోవాలా. చూడండి, ఇదో అట్టా కోసేస్తాను. అది పైకి ఎందుకు కోసినామంటే పండాకు పడినది కాబట్టి ఆడికి మనం మంచాకు ఎక్కడ ఉంటుందో అంతవరకు కోసుకున్నాం. మళ్ళీ రెండోసారి ఇట్లా చేసుకుంటాం అది.